నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కన్న తల్లిదండ్రులే కూతురికి ఉరిశిక్ష వేయమని డిమాండ్ చేసిన కథ ఇది. భర్తకు తోడుగా ఉండాల్సిన భార్య పరాయి మగాడి కోసం భర్తని తిరిగి రాని లోకాలకు అత్యంత క్రూరంగా పంపిన కథ ఇది. ప్రేమ పేరుతో ఒకరు, డ్రగ్స్కు బానిసగా మార్చుకుందామని మరొకరు. ఎవరి స్వార్థం వారిది. ఈ ఇద్దరి స్వార్థం కారణంగా రెండు జీవితాలు బలైపోయాయి. ఒకరు దారుణంగా చంపబడితే ఒకరి జీవితం అంధకారమైపోయింది, అనాథగా మిగిలిపోవాల్సి వచ్చింది. క్రైమ్లో ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటో తెలుసా? అక్రమ సంబంధం పెట్టుకోవటం. పార్ట్నర్కి విషయం తెలిసేదాకా ఎలాగో అలాగా పని కానిచ్చేయటం. ఒకవేళ వాళ్ళ భాగోతం బయటపడిందా ఇక అంతే. మనిషిని ముక్కలు ముక్కలుగా నరకటానికి ఎంత మాత్రం వెనకాడట్లేదు. ఎన్ని ఎక్కువ ముక్కలు చేస్తే అంత గొప్ప అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు. ఢిల్లీలోని శ్రద్ధా వాకర్ నుంచి రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన వెంకట మాధవి కేసు దాకా అన్నీ ఇలాంటివే. ప్రేమించటం, కామించటం, ముక్కలు ముక్కలుగా చేసేటం. ఇప్పుడు నేను చెప్పే సంఘటన కూడా ఇలాంటిదే, ఎగ్జాక్ట్గా ఇదే లైన్స్లో జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటి తెలియాలి అంటే ముందు అసలేం జరిగిందో మనం తెలుసుకోవాలి. ఒక మనిషి జీవితాన్ని నాశనం చేయటానికి ప్రేమ, వ్యభిచారం, డబ్బు, డ్రగ్స్ ఇలా ఏదో ఒక్కటున్నా చాలు, డెఫినెట్గా వాడి జీవితం నాశనం. కాబట్టి దాని ఇంపాక్ట్ ఇంకే రేంజ్లో ఉంటుందో మీరే ఊహించండి. అతడు తన భార్యను ప్రేమించాడు. ఆమె తన సర్వస్వం అనుకున్నాడు. ఆమె మాత్రం వేరొకరిని ప్రేమించింది. భర్తని మోసం చేస్తూ వచ్చింది. అతడు తన కూతురిని మహారాణిలా పెంచాలనుకున్నాడు. ఆమె మాత్రం తన కూతురిని ఎవరూ లేని అనాథ చేసేందుకు కూడా వెనకాడలేదు. సౌరభ్ రాజ్పుత్ మర్చెంట్ నేవీ అధికారి. ఎప్పుడు ఓడల్లో ప్రయాణం, ఎన్నో నెలలు సముద్రం మీదే. కానీ ప్రతిసారి మనసు మాత్రం ఇంట్లోనే ఉండేది. సాహసంతో సముద్రాలను చీల్చుకుంటూ వెళ్లే కెప్టెన్ తను. కానీ తన జీవితంలో వస్తున్న తుఫాను గురించి ఆయన ఊహించలేకపోయాడు. ఎందుకంటే భార్య పైన నమ్మకం. నాగ్పూర్లో ఉండే భార్య ముస్కాన్ కోసం, తన 6 ఏళ్ల చిన్నారి కోసం ఇంటికి ఎప్పుడొద్దామా అని రోజులు లెక్క పెట్టుకుంటూ వాళ్ళ మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ గడిపేవాడు. నిజానికి తన భార్య ముస్కాన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సౌరభ్. భార్య కూతురితో ప్రశాంతమైన జీవితం తనది. కానీ అది కేవలం బయటకు మాత్రమే. లోపల ముస్కాన్ జీవితంలో ఇంకో చాప్టర్ ప్రారంభమైంది. సంపాదన ఉన్న భర్త ఉన్నప్పటికీ తాను బ్రతికుండగానే తన కూతురుని అనాథ చేసింది ముస్కాన్. సాహిల్ అనే వ్యక్తితో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది.
ఇదేంటి అనిపిస్తుంది కదా, కానీ ఇదే నిజం. భర్త దూరంగా ఉన్నాడని మరో వ్యక్తితో పరిచయం పెంచుకుంది భార్య ముస్కాన్. ఈ పరిచయం భర్తతో దూరాన్ని పెంచింది. తర్వాత అతడే తన ప్రపంచమైపోయాడు. నిజానికి అది ప్రేమ కాదు. సాహిల్ ముస్కాన్ను డ్రగ్స్కి బానిస చేశాడు. తన కోసమే కాకుండా ఆమెను డ్రగ్ మాఫియాకి బానిసగా మార్చాడు. కుటుంబాన్ని పక్కన పడేసింది, కూతురి భవిష్యత్తును మర్చిపోయింది. భర్త విషయమైతే అసలు గాలి కొదిలేసింది. సౌరభ్ లండన్ నుంచి తిరిగి వచ్చేసరికి అక్కడ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అప్పటికే తన భార్యపై అనుమానాలు మొదలయ్యాయి సౌరభ్కి. ఏదో మారిపోయింది, ఆమె చూపులో ప్రేమ కన్నా దూరం ఎక్కువైంది. ఈ విషయాన్ని గమనించాడు. ఒకరోజు ఆ అనుమానాలన్నీ కూడా నిజమే అని తెలిసిపోయింది ఆయనకి. ముస్కాన్ సాహిల్తో ఉన్న సంబంధం బట్టబయలైంది. ఇదేంటి అని భార్యని నిలదీశాడు. అప్పటికి కూడా తను చేసిన తప్పేంటో అర్థం చేసుకోలేదు ముస్కాన్. పైగా రివర్స్లో తనే విడాకులు కావాలని కోరింది. సాహిల్ని ప్రేమిస్తున్నాను అని చాలా క్లియర్గా చెప్పేసింది సౌరభ్కి. ఆ మాట విని సౌరభ్ ఒక్క క్షణం భయపడ్డాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు బుద్ధుందా? నీ వల్ల మన పాప ఏమవుతుంది? ఏం చేస్తున్నావు నువ్వు? తన భవిష్యత్ ఏంటి అని ప్రశ్నించాడు. కానీ ముస్కాన్కి ఆ మాటలేమి మనసుకెక్కలేదు. ఆ టైంలో తన మనసు నిండా మరో వ్యక్తి ఉన్నాడు. సౌరభ్ ఒప్పుకోవడం లేదు, విడాకులు ఇవ్వడని క్లియర్గా అర్థమైపోయింది. దాంతో సాహిల్తో కలిసి ముస్కాన్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఒక క్రూరమైన ప్లాన్ వేసుకున్నారు ఆ ఇద్దరు. జంక్ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఒక పెద్ద డ్రమ్ముని కొన్నారు. జెండా చౌక్ నుంచి సిమెంట్ను కొన్నారు. ఇంట్లో రాత్రిపూట దాడి చేయాలని ప్లాన్ వేసుకున్నారు. అది మార్చి 4 అర్ధరాత్రి, టైం 2 AM. మంచంపై పడుకున్న సౌరభ్కి తెలీదు ఇది తన చివరి నిద్ర అని, అదే తన చివరి నిమిషం అని. ఇంట్లో నిశ్శబ్దం. సాహిల్ వెనక నుంచి వచ్చి కనికరం లేకుండా గొడ్డలితో వేటు వేశాడు. ముస్కాన్ తనకు సహాయం చేసింది. అంతటితో వారి క్రూరత్వం ఆగలేదు. సాహిల్ ముస్కాన్ కలిసి సౌరభ్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు. 15 ముక్కలుగా. అతని శరీరాన్ని డ్రమ్ములో వేసి దానిపై సిమెంట్ వేసి దాచేశారు. అంతా అయిపోయాక ఇక ముగిసిపోయింది, మేము సేఫ్, హ్యాపీగా బతికేయొచ్చు అని సాహిల్ ముస్కాన్ ఇద్దరు హాయిగా పడుకుని నిద్రపోయారు. ఒకవేళ ఈ కథ ఇక్కడితో ముగిస్తే ఎవరికి అర్థం కాకపోయేది. కానీ నేరం ఎక్కువ రోజులు దాగలేదు. తప్పు ఎవరు చేసినా శిక్ష ఖచ్చితంగా పడుతుంది అన్నట్టుగా కొన్ని రోజుల తర్వాత ఇంటి నుంచి భయంకరమైన దుర్వాసన వస్తుంది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇంటిని శోధిస్తే సిమెంట్తో నింపిన డ్రమ్ కనిపించింది. అది తెరిచినప్పుడు అందరూ షాక్. తన 6 ఏళ్ల చిన్నారి తండ్రి డ్రమ్ములో ఉన్నాడని వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంతకు మించిన క్రూరమైన ప్రేమ కథ మరొకటి ఉంటుందా?
కానీ ఎక్కువ రోజులు ఆగలేదు, కేసు మొత్తం బయటపడింది. ముస్కాన్ని అలాగే సాహిల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అసలు మలుపు ఇక్కడే ఉంది. ముస్కాన్కి తన తల్లి తండ్రులే శత్రువులుగా మారిపోయారు. మా అల్లుడు చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు, మా కూతురే బుద్ధి లేనిది, తనని ఉరి తీయండి అని అడిగారు. అవును, ఇది ముస్కాన్ తల్లి తండ్రుల మాట. ఆమె చేసిన నేరం మాఫీ చేయలేనిది. ఉరి తీయకపోతే తామే తమ కన్న కూతుర్ని చంపేస్తాం అని షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆ తల్లిదండ్రులు. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ముస్కాన్, సాహిల్కి ఇద్దరికీ శిక్ష పడేలా చూస్తుంది. జరిగిందంతా విన్నారు కదా, ఇప్పుడు చెప్పండి, ముస్కాన్కి ఎలాంటి శిక్ష పడాలి? ఆమె భర్తను అమానుషంగా హత్య చేసింది, తన 6 ఏళ్ల పాపను అనాథ చేసింది, ఓ కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేసేసింది ఇలాంటి మహిళ. మరి ఇలాంటి ఒక ఆడదానికి ఎలాంటి శిక్ష పడాలి? ఒక ఆడదానిగానే అడుగుతున్నా, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఖచ్చితంగా మాకు చెప్పండి.